ఆ రింగ్ ఆట చాలా సార్లు ఆడాను. నా రింగ్ ఒక్కసారి కూడా కరెక్ట్గా వెళ్ళలేదన్నమాట.
అతిరథ మగడే ఉంటాడేనా?
చల్లగా ఉంటుందని చెప్పేసి ఐస్ క్రీమ్ కూడా తిన్నాము. ఈ సంస్కృతి సాంప్రదాయాలు మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగే అతిపెద్ద పండుగ అయినటువంటి భయపడిపోయాడు అనమాట. కానీ ఈసారి మాత్రం చాలా కొత్తగా అనిపించింది. అందరికీ hi, welcome back to our channel Aio Delights Vision Telugu. And ఈ రోజు వీడియోలో పాడేరు పండుగ గురించి మాట్లాడుకుందాం. ఇది మా ఏరియాలో జరిగే పెద్ద పండుగ అనమాట. చాలా ఏరియాస్ నుంచి ఇక్కడికైతే ప్రజలు వస్తారు. మాక్సిమం ఒక వేలల్లో కాకుండా వన్ లాక్ దగ్గర కూడా వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే ఇది కూడా సిటీ లాంటిదే కాబట్టి. అండ్ ఈ వీడియో లేట్గా ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఇన్ని రోజులు నా హెల్త్ బాగాలేదనమాట. ఒక త్రీ డేస్ అవుతుంది. సో త్రీ డేస్ కాదు, అప్రాక్సిమేట్లీ ఒక ఫైవ్ డేస్ కూడా అవుతుంది అనమాట. అందుకే యూట్యూబ్లో కొంచెం వీడియోస్ గ్యాప్ ఇవ్వడం జరిగింది. And sorry for that. జనాలు అయితే చాలా ఏరియాస్ నుంచి వచ్చారు. అంటే వైజాగ్ నుంచి కూడా వచ్చారు. ఇంకా మనకి తెలియని ఏరియాస్ నుంచి ఆ మోదకొండమ్మ గుడికి కొంతమంది మొక్కు మొక్కుకొని ఉంటారు కదా, సో అలాంటి వాటివి నెరవేర్చుకోవడానికి, అలాంటి పూజలు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కంప్లీట్ చేసుకోవడానికి చాలా ఏరియాస్ నుంచి వచ్చారు. సో తొక్కిసలాటలో పడిపోయే ప్రమాదం కూడా చాలా ఉంది. అంటే ప్రీవియస్ ఇయర్ లో చాలా ప్రమాదాలు కూడా జరిగాయి ఈ పండుగలు. ఎలా అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తొక్కిసలాటలో కిందన పడిపోయి జనాలు వాళ్ళపైన తొక్కేయడం వల్ల వాళ్ళు చనిపోవడం, లేదా జనాల్లో వాళ్ళు తప్పిపోవడం, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి ఆ చేతులు పట్టుకోకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు కదా జనాల్లో. సో అలాంటి సందర్భాల్లో పిల్లలు తప్పిపోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు అయితే స్టేజ్ పైన అంటే ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా, వాళ్ళకి అప్పచెప్పడం కానీ, లేకపోతే పోలీస్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి అప్పచెప్పడం కానీ చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో. ఎవరైతే పండగలకి వాళ్ళు అటెండ్ అవుతూ ఉంటారో అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అండ్ ఈ రింగ్ ఆట ఆడుతూ ఉంటారు కదా చాలా మంది, వీటిలో ఏదో జిమ్మక్ ఉంటుంది. ఆ రింగ్ ఆట చాలా సార్లు ఆడాను. నా రింగ్ ఒక్కసారి కూడా కరెక్ట్ గా వెళ్ళలేదన్నమాట. యాభై రూపాయలకి ఐదు రింగ్స్ ఇస్తాడు, ఒక్క రింగ్ కూడా కరెక్ట్ గా పడలేదు. ఏంటో మరి ఆ ఆటలో ఉన్న జిమ్మక్ ఏంటో నాకు తెలియదు, కానీ ఒక్కసారి కూడా పడలేదు. పోయిన సంవత్సరం two thousand twenty four or twenty త్రీలో నేను వెళ్ళినప్పుడు కూడా ఇదే గేమ్ ఆడా అనమాట. సో ఇంకా ఆడబుద్ధి వేయలేదు. ఆ వంద రూపాయలు మొత్తం ఖర్చు అయిపోయేసరికి ఏదైనా తినుంటే బాగున్నా వంద రూపాయలతో దీన్ని ఆడే బదులు అని చెప్పేసి అనిపించింది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇంకా జైంట్ వీల్, ఇది మాకు ఒక గండం లాంటిదని చెప్పాలి. ఎందుకంటే సరదాగా ఎక్కుదామని చెప్పేసి వెళ్ళాము. ఓకే, పైన జైంట్ వీల్ పైకి తీసుకెళ్ళేటప్పుడు మాత్రం మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కిందన దింపుతున్నప్పుడు మన హార్ట్ గాల్లో వేలాడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. మా వాడైతే ఏకం గుండెలు బాధేసుకొని కళ్ళు మూసేసి గట్టిగా భయపడిపోయాడు అనమాట. సో మేము నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, ముందు ఒకసారి జైంట్ వీల్ ఎక్కాను, కానీ ఈసారి మాత్రం చాలా కొత్తగా అనిపించింది. చాలా భయం కూడా వేసింది. సో నేను పట్టుకున్న మొబైల్ కింద నా వీడియో తీస్తున్నప్పుడు పడిపోద్దేమో, నాకేమైనా అయిపోద్దేమో అన్నంత భయం వేసింది. ఈడెప్పుడు దింపేస్తాడు అన్నట్టు అనిపించింది అనమాట. అండ్ చాలా మంది వచ్చారు, చాలా మంది ఆల్ the best కూడా చెప్పారు, సబ్స్క్రైబ్ చేసుకుంటాము అన్నారు. Thank you so much everyone.
K I O Deluxe.
Yeah, good, nice experience. But felt like feeling experience. నేను యాక్చువల్గా గుడి వైపు వెళ్దాము అని చెప్పేసి రాత్రి ట్రై చేశాను. అప్పుడు ఎగ్జాక్ట్లీ టైం అయితే మూడున్నర నాలుగు అట్లా అవుతుంటది అరౌండ్. కానీ క్రౌడ్ అయితే మామూలుగా లేదనమాట. గుడి దాకా వెళ్ళాను కానీ కుదరలేదు. చల్లగా ఉంటుందని చెప్పేసి ఐస్ క్రీమ్ కూడా తిన్నాము. చిన్న జాయింట్ వేల్ ఎక్కేసి వాళ్ళు దింపిన తర్వాత కింద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, కింద నడుస్తున్నప్పుడు కూడా కాళ్ళు వణుకొచ్చేస్తుంది అనమాట. అంతలాగా భయం వేసింది. ఏదో కొత్తగా మొదటిసారి ఎక్కినట్టు ఫీల్ అయ్యాము. చాలా ఫన్నీగా కూడా అనిపించింది, ఒక పక్క చాలా భయంగా కూడా అనిపించింది. అండ్ మా ఎక్స్పీరియన్స్ అయితే టోటల్ గా చాలా బాగుందన్నమాట. And it was very good journey, whole day చాలా బాగుంది ఎంజాయ్మెంట్. అండ్ ప్రోగ్రామ్స్ చాలా అయ్యాయి. అంటే కల్చరల్ కానీ లేకపోతే మాస్ డాన్సింగ్ కానీ రకరకాలు ఉంటాయి కదా. కుర్రాలంటే తెలిసిందే కదా, మరి అటు ఇటు బాగా ఊపుతూ డ్యాన్స్ అయితే చేశారు. And it that was very good experience from my side. And చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒకవేళ పండక్కి వెళ్ళాలి అనుకున్నట్లయితే ఆ వెళ్తున్న రోజు మార్నింగ్ నుంచి ఆ ఈవినింగ్ వరకు పూర్తిగా పడుకోండి. అప్పుడు మాత్రమే నైట్ పది నుంచి మార్నింగ్ ఐదు వరకు తిరగగలుగుతారు. లేదు అలా కాదని చెప్పేసి అదే డేనే మొత్తం నిద్రపోకుండా డైరెక్ట్ గా పది గంటల నుంచి ఎంట్రీ ఇచ్చారనుకో, ఆ మధ్యలో నిద్ర వచ్చేస్తుంది అనమాట. కాళ్ళు నొప్పులు, అలసిపోవడం కానీ, మధ్యలో కళ్ళు మూసుకుపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. సో మనం డే టైంలో పడుకోవడం వల్ల నైట్ టైం ఈజీగా అటు ఇటు తిరగలుగుతాం అనమాట. ఇది ఒక బెస్ట్ ఐడియా. సో వెళ్తున్న వాళ్ళు చాలా మంది ఇలాగే చేస్తారు. జనాల్లో వెళ్తున్నప్పుడు యాక్చువల్గా నేను ఎలా వీడియో తీసానంటే గింబాల్ పట్టుకున్నాను, ఒక చేయి పైకెత్తేసాను అనమాట. ఒక చేయి పైకెత్తేసి కిందన పెడితే ఆ గింబాల్ ఎవడో ఒకటి తగిలేసి విరిగిపోవడం కానీ లేకపోతే ఆ డైరెక్షన్ మారిపోవడం కానీ జరుగుతుంది. ఒక చేత్తో పైకెత్తి పట్టుకున్నాను, సో అట్లా తీసాను. గింబాల్తో కాకుండా డ్రోన్తో తీసినట్టు కొన్ని షార్ట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. యాక్చువల్గా చెప్పాలంటే నాకు వన్ ఇయర్ బ్యాక్ అంటే ఒక two or three years back నాకు పండగలకు కానీ లేకపోతే ప్రోగ్రామ్స్ కానీ ఇంకా రకరకాలు అవుతుంటాయి కదా మా ఏరియాలో. సో అలాంటి వాటికి అటెండ్ అవ్వడం నాకు అసలు ఇష్టం లేదు. కాకపోతే ఈ సంస్కృతి సాంప్రదాయాలు మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగే అతిపెద్ద పండుగ అయినటువంటి ఈ మోదకొండమ్మ పండుగ ఎలా జరుగుతుంది అండ్ మీకు చూపించాలి అనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే కమెంట్ చేయడం మర్చిపోద్దు. మీలో ఎంతమందికి జాతరలకి వెళ్ళి ఎంజాయ్ చేయడం కానీ, ఏదైనా ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వడం కానీ, ఇంకా డ్యాన్స్ కానీ ఇలాంటి చాలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి కదా, వీటిలో మీకు ఏది ఫేవరెట్ అనేది కమెంట్స్లో తెలియజేయడం మర్చిపోవద్దు.
అండ్ పర్సనల్గా thank you so much నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ. టూ కే సబ్స్క్రైబర్స్ వరకు తీసుకొచ్చారు. ఇంకా బెస్ట్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. కొన్నిసార్లు అయితే నా హెల్త్ ఇష్యూస్ అవన్నీ వస్తున్నప్పుడు అయితే గ్యాప్ ఇస్తూ ఉంటాను. So stay tuned for all my videos that I'm going to do in my future. And thank you so much.